హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడైతే మనం ఒక మంచి స్వీట్ని చేసేసుకుందాం. ఈ స్వీట్ని పెళ్ళిళ్ళ భోజనాలప్పుడైనా కానీ, ఏవైనా చిన్న చిన్న ఫంక్షన్లప్పుడైనా కానీ ఫస్ట్ గల ఈ స్వీట్ వేసి మొదలు పెడతారనమాట భోజనాలు. అంత ఇంపార్టెంట్ ఈ స్వీట్ అయితే. ఏదో కాదు, శనగబేళ్ళ పాయసము సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఇప్పుడు మనమైతే రెడీ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఈ senigabyallu payasam చేసుకోవటానికి మనం ఎంత క్వాంటిటీలో చేసుకుంటున్నామో అన్ని శనగబేళ్ళను తీసుకొని చక్కగా వాటర్లో క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్క ఫైవ్ అవర్స్ కానీ సిక్స్ అవర్స్ కానీ నానబెట్టుకోవాలి ఈ బేళ్ళని. ఇలా నానబెట్టుకొని పాయసం చేసుకుంటే తొందరగా శనగబ్యాళ్ళు ఉడికిపోతాయి. మనం క్విక్గా పాయసం అయితే రెడీ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేను ఫైవ్ అవర్స్ నానబెట్టాను శనగబ్యాళ్ళని, చక్కగా నానిపోయాయి. ఇవి ఇప్పుడు మనం ఉడికించుకోవాలన్నమాట. ఈ శనగబ్యాళ్ళ పాయసంలోకి ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ మనం యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఒక చిన్న కప్పులోకి సేమియాను హాఫ్ బౌల్ సేమియాను అయితే తీసుకున్నాను. అలాంటి బౌల్లోనే హాఫ్ బౌల్కి సగ్గుబియ్యం వేసేసుకున్నాను. సగ్గుబియ్యం ఉంటే వేసుకోవచ్చు, నేను ఇక్కడ చిన్న సైజు సగ్గుబియ్యం వేసుకుంటున్నా. ఇందులోనే పెద్ద సైజు సగ్గుబియ్యం కూడా ఉంటాయి. అలాగే బెల్లం కూడా తీసుకుంటున్నాను అనమాట. ఈ పొడి బెల్లం కూడా మనకి దొరుకుతుంది. నేనైతే ఇక్కడ ముద్ద బెల్లాన్ని తీసుకున్నాను. ఈ బెల్లంని నేను దంచి ఇందులో వేసేసుకుంటాను అనమాట. తర్వాత నిలువుగా కట్ చేసుకున్న కొబ్బరి పీసెస్ తీసుకున్నాను. అలాగే ఇలాచీలు మూడైతే తీసుకున్నాను. ఇవన్నీ మనకి ఈ పాయసంలోకి సరిపోతాయి అన్నమాట. ఇక సింపుల్గా పాయసం రెడీ చేసేసుకుందామా. స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టేసుకొని అందులో మెయిన్గా కొద్దిగా గీ వేసేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత మనం సేమియాను చక్కగా వేయించుకుందాం. ఈ సేమియా లైట్ అంటే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా సేమియాను వేయించుకుందాము. ఇలా వేయించుకుంటే నేతిలో సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది పాయసము. ఇలా లైట్ అంటే లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ సేమియాను తీసి పక్కన పెట్టేసుకుందాము. అదే బౌల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి పీసెస్ని వేసుకొని ఇవి కూడా చాలా లైట్ కలర్లో వచ్చేంత వరకు వేగేంత వరకు మనం వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇంకా మీరు జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, కానీ ఈ పాయసంలో ఇవి వేయని అవసరం లేదనమాట. ఇక నేను మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా ఆ శనగబాళ్ళు, అవన్నీ కూడా ఇందులోనే వేసి ఆ శనగబాళ్ళు ఉడికేంతగా వాటర్ వేసుకొని మనం హాఫ్ బౌల్కి మూత పెట్టేసి చక్కగా ఉడికించుకుందాం. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఉడికించుకోవచ్చు అనమాట. ఇక మనం ముద్ద బెల్లం తీసుకున్నాం కాబట్టి ఈ ఈ బెల్లాన్ని కాస్త మనము పొడిలాగా చేసేసుకుందాం, దంచేసుకుందాం. నేను ఇక్కడ మంచిగా ఒక బౌల్లో వేసి దంచేస్తున్నా. ఈ బెల్లం దంచేటప్పుడు అటు ఇటు పడిపోకుండా ఇలా ఒక బౌల్లో వేసి మెత్తగా దంచేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా పొడి బెల్లం దొరికితే తీసుకొని ఈ పాయసం చేసుకోండి, లేదా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. బెల్లం పాయసము సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మా చిన్నప్పుడైతే ఇలా దంచిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బెల్లం కోసం మా అమ్మని అడిగి అడిగి మరీ తీసుకొని తినేవాళ్ళం. చాలా టేస్టీగా ఉంటుంది. దంచిన తర్వాత ఈ రోకలికి ఉన్న బెల్లం అనేది చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. మంచిగా తినేవాళ్ళం చిన్నప్పుడు. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఉన్నాయా? అయితే కామెంట్ చేయండి. ఇక చక్కగా బెల్లాన్ని అయితే నేను దంచి ఒక చిన్న ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపల మన శనగబాళ్ళు ఉడికిన లేదో చూసేసుకున్నాం. నేను హై ఫ్లేమ్లో ఉడికించుకున్నాను కాబట్టి చక్కగా ఉడికిపోయాయి. ఆల్రెడీ మనకు శనగబాళ్ళు నాని ఉంటాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి శనగబాళ్ళు అనేటివి. చక్కగా చూసారా, చాలా అంటే చాలా మెత్తగా ఉడికేంత వరకు కూడా మనము శనగబాళ్ళను ఉడికించుకోవాలన్నమాట. ఇక నాకైతే ఉడికిపోయాయి. ఇప్పుడు నేను ఈ బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత సగ్గుబియ్యం కూడా వేసేస్తున్నాను అనమాట. ఇవి చిన్న సగ్గుబియ్యం కాబట్టి నేను ఇప్పుడు వేస్తున్నా. అదే లావు సగ్గుబియ్యం అయితే మాత్రం శనగబాళ్ళతో మా పాటు ఉడికించుకోనండి. ఇక వాటర్ మనం ఎంత పాయసం చేసుకోవాలనుకుంటున్నామో అన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక ఒకసారి అలా కలిపేసుకొని మళ్ళీ హాఫ్ బౌల్కి మూత పెట్టేసుకొని మీ ఇష్టం హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఉడికించుకుందాం. నేను ఇక్కడ చక్కగా హై ఫ్లేమ్లోనే చేసేసుకుంటున్నా పాయసం మొత్తాన్ని. ఒకసారి కలిపి చూస్తున్నాను ఇంకా బెల్లం కరిగిందా లేదా అనేసి. చక్కగా బెల్లం మొత్తం వాటర్లో కరిగిపోయిందండి. ఇంకా సగ్గు బియ్యం అక్కడక్కడ తెల్లగా ఉన్నాయి కదా, ఇవి ఇంకా ఒక పది నిమిషాలు అంతే ఉడికించుకున్నాం అనుకోండి, సగ్గు బియ్యం కూడా చక్కగా ఉడికిపోతాయి. వాటర్ అనేది థిక్నెస్ అయిపోతుంది. అప్పుడు ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు తీపి సరిపోలేదనుకోండి ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోండి అంతే. ఇప్పుడైతే నేను ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ చూస్తున్నాను. చక్కగా మనకు సగ్గు బియ్యం కూడా మనకి ఇక్కడ సగ్గు బియ్యం కూడా ఉడికిపోయాయి. తర్వాత సేమియాను నేను వేసేస్తున్నాను అనమాట. ఈ సేమియా కూడా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి లాస్ట్గా యాడ్ చేస్తున్నాను. వేసేసి చక్కగా కలిపేసి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలాగే ఈ బెల్ల పాయసం బెల్లంతో చేసుకొని కాస్త సేమియా వేసుకొని చేసుకున్నాం అనుకోండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మా చిన్నప్పుడైతే తెగ ఇష్టపడి తినేవాళ్ళము. ఇప్పుడు షుగర్ అది ఇది అనుకొని కొంచెం తగ్గించేసాంలేండి. ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఇలా టక్కున చేసుకొని తినేస్తాం అనమాట. ఇక మనం మూడు ఇలాచీలు తీసుకున్నాం కదా, అది దంచేసి ఇందులో కలిపేసుకున్నాను. ఆల్మోస్ట్ పాయసం అయిపోయింది. ఇంకా కొబ్బరి కూడా వేసేసుకున్నాను. ఈ పాయసం మరింత టేస్ట్ రావాలంటే నెయ్యి వేయాల్సిందే. మీకు కావాల్సినంత నెయ్యి వేసుకొని, అలా అని ఎక్కువ వేసుకోవద్దు, తగినంత నెయ్యి వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించారనుకోండి, ఎమ్మి ఎమ్మి బేల పాయసం రెడీ. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక పది నిమిషాల తర్వాత నేనైతే మూత తెరిచి చూశాను, సూపర్గా ఉంది. సర్వ్ చేసుకొని తినేయచ్చు. ఇంకా మీరు కూడా ఇదే విధంగా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, సూపర్ అంటే సూపర్ అంటారు. మీకు ఈ వీడియో నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్ అండి, అంతవరకు.